ఆంధ్రప్రదేశ్లో పొగాకు రైతుకి బ్యాడ్ న్యూస్ అని చెప్పాలండి. పొగాకు పంటకు విరామం అని అంటూ ఒక కథనాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనం దాంట్లోనే అప్డేట్ తెలుసుకుందాం. ప్రకాశం జిల్లాలో బ్యాడ్ని పొగాకు పండించే పంటకు కాకుండా బర్లీ పొగాకు ఏదైతే ఉందో ఆ రకం పంటకు మాత్రమే విరామం ప్రకటించారండి. ఈ విషయాన్ని నేరుగా ముఖ్యమంత్రి గారే ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం ముగిసిపోయిన సీజన్ ఏదైతే ఉందో ఆ సీజన్లో పండిన పంటంతని ఏదో కంపెనీలతో మాట్లాడి కొనుగోలు చేయించండి అంటూ ఈ సంవత్సరానికైతే ఏదో ఒకటి చేద్దాం, వచ్చే సంవత్సరానికి మటుకు బర్లీ పొగాకు పంట వేయడానికి వీలు లేదని చెప్పేశారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది సాగు చేసిన రైతులు ఖచ్చితంగా నష్టపోవాల్సి ఉంటుంది, ప్రభుత్వానికి ఏమీ బాధ్యత ఉండదు, ఎందుకంటే దాన్ని కొనుగోలు చేసే నాదుడే లేడు అని చెప్పుకొచ్చారు. చెప్పిన మాట వినకుండా మీరు సాగు చేస్తే కనుక తర్వాత మీరు గగ్గోలు పెట్టినా కూడా ఉపయోగం ఉండదు అని చెప్పేశారు. సహజంగా ఐటీసీ కొనుగోలు చేసేది నూట యాభై మిలియన్ నూట యాభై నాలుగు మిలియన్ కేజీలు మాత్రమేనండి. అది కూడా వర్జీనియా పొగాకు అయితేనే. బర్లీ పొగాకు ఏదైతే ఉందో ఇది రైతులకి దళారులైతే మోసం చేసి మాయమాటలు చెప్పి కింటా పదివేలు పదిహేను వేల రూపాయలకి మేమే కొనుగోలు చేస్తాం, కావాలంటే మీకు అగ్రిమెంట్ చేస్తామని చెప్పేసి రైతులతో విత్తనాలు అమ్మి విచ్చలవిడిగా సాగు చేపిస్తా ఉన్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో రెండు వందల బిలియన్ కిలోల పొగాకు కొనుగోలు చేయకుండా ఆగిపోయింది స్టాక్ అంతాను. పొగాకు అనేది నిల్వ చేసుకునేది కాదు, ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముకునే పరిస్థితి లేదు. చాలా తక్కువ కంపెనీలు మాత్రమే ఇది కొనుగోలు చేసే అవకాశం ఉంది. వాళ్ళే కొన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవాలి కానీ ఎవరు పడితే వాళ్ళు కొనుగోలు చేసి ఎక్కడ పడితే అక్కడ అంగళ్ళలో అమ్మే సరుకు అయితే కాదు ఇది. వచ్చే సంవత్సరంలో మటుకు ఎట్టి పరిస్థితుల్లో పొగాకు పంటకు విరామం అనేది ఇవ్వకపోతే ఖచ్చితంగా రైతులు నష్టపోవాల్సిందేను అంటూ ప్రభుత్వం అయితే చెప్పేసింది. అందువల్ల ఇక దళారు మాటలు విని పొగాకు అయితే సాగు చేయవద్దు అని చెప్పేశారు. బ్యాడ్నీలో ఉన్న రైతులు మటుకు పొగాకు సాగు చేసుకుంటే ఆ పొగాకు మటుకు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఐటీసీ అయితే ఖచ్చితంగా కొనుగోలు చేస్తుంది. రాబోయే అతి కొద్ది రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పొగాకు పంట మీద ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మరింత అప్డేట్తో మళ్ళీ నీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.